శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా గురువు గారు సరిపల్లి భాస్కరమ్మ గారు ఎంత గట్టి సంకల్పం పెట్టారంటే సహస్ర సుందరకాండ అని పెట్టుకున్నారు. మా అందరికీ సుందరకాండ నేర్పించి మా అందరి ఇళ్లలో శుభం జరగాలని సర్వేజన సుఖినోభవంతు అంటూ సుందరకాండ మహోత్సవాన్ని తలపెట్టారు. ఇంతటి మహోన్నతమైన కార్యక్రమంలో హనుమంతుల వారి చరణాలు చేయడం అనేది నా పూర్వజన్మ సుకృతం. హనుమంతుల వారికి తమలపాకులతో అలంకరించి సింధూరంతో అభిషేకం చేసుకొని పుష్పాలతో పూజ చేసుకొని జై శ్రీరామ్ అంటూ అందరం ఎంతో భక్తితో ఆర్తితో కొలుచుకున్నాము. అనంతరం మంగళహారతులు ఇచ్చాము. ఆడవారికి పసుపు కుంకాలు అంటే చాలా ప్రీతికరమైనవి. అలాంటిది ఆ పసుపుని పాదాల రూపంలో పూజింపబడ్డ తర్వాత ఆ పసుపు పంచుకోవడం అనేది భగవంతుడు నాకు ఇచ్చిన వరం. అది అందరూ మహాప్రసాదంగా పసుపుని స్వీకరించారు.
జై బజరంగబలికి.